రామమందిరంలో రామయ్య ప్రాణప్రతిష్ఠ జనవరి నెల ఇరవై రెండవ తేదీన అత్యంత ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. హిందువులందరూ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న Ayodhya లో రామయ్య కొలువు తీరనున్నారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి కాగా శ్రీరామచంద్రమూర్తికి పాదుకలు తయారు చేసే భాగ్యం మాత్రం మన Hyderabad కి దక్కింది. Ayodhya రామాలయానికి నూట పద్దెనిమిది దర్వాజలు Hyderabad బోయినపల్లిలోని అనురాధ టింబర్ డిపోలో రూపుదిద్దుకోగా శ్రీరామచంద్రుడికి రెండు జతల బంగారు పాదుకలు కూడా Hyderabad నుండే తయారు చేసి పంపించడం నిజంగా సువర్ణావకాశమని చెప్పాలి. సీతారామచంద్రుడికి Ayodhya భాగ్యనగర సీతారామ ఫౌండేషన్ సుమారు ఒక కోటి మూడు లక్షల విలువైన బంగారు పాదుకలను రామయ్యకు పంపిస్తుంది. ఇప్పటికే ఒక జత పాదుకలను భక్తులు శ్రీరామ భజనలతో పాదయాత్రగా తీసుకెళ్తున్నారు. మరో జత నేడు ఉదయం గగన మార్గాన విమానంలో బయలుదేరుతున్నాయి. శ్రీరామయ్య పాదుకలు తయారు చేసి పంపడం తమ ఫౌండేషన్ చేసుకున్న అదృష్టమని ఫౌండేషన్ డైరెక్టర్ చల్లా శ్రీనివాస్ శాస్త్రి తెలిపారు. సుమారు పదమూడు కేజీల బరువుతో వెండిపైన బంగారు తాపడంతో రూపొందించిన రెండో జత పాదుకలను సికింద్రాబాద్ బోయినపల్లిలోని హస్మత్పేటలో ఉన్న శ్రీ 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 మద్విరాట్ కళాకుటీర్లో చాలా అందంగా రూపొందించారు. ఇరవై ఐదు రోజుల పాటు శ్రమించిన శిల్పులు అత్యంత వైవిధ్యభరితంగా వీటిని తయారు చేశారు. Ayodhya భాగ్యనగర సీతారామ ఫౌండేషన్ వారు తయారు చేసిన ఈ రెండు జతల పాదుకలను Uttar Pradesh సీఎం యోగి ఆదిత్యనాథ్కు ఈ నెల పది నుండి పదిహేనవ తేదీలలోపు అందించనున్నారు. స్వామివారి పాదుకలకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం రామయ్య పాదుకలను Ayodhya కు తరలిస్తున్నారు.